145వ కీర్తన నుంచి 150వ కీర్తన వరకు ప్రతి అధ్యాయం ప్రారంభంలో తెలుగు బైబిల్లో దేవుని స్తుతించుడి ఘనపరచుడని ఉంటుంది. హీబ్రూ బైబిల్లో చూస్తే it all starts with hallelujah. Hallelujah అనేటువంటి దేవుని సంకీర్తన చేసే స్తుతించేటువంటి వాక్యంతో ప్రారంభమవుతుంది. కాబట్టి 147వ కీర్తన కూడా అదే కోవలోకి వస్తుంది. కాబట్టి దేవుని స్తుతించేటువంటి అధ్యాయంగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను వారిని ఒక బంధకంలో నుంచి విడిపించిన తర్వాత వారు దేవుని స్తుతించినటువంటి సంఘటనే 147వ కీర్తన. దేవుని బిడ్డలారా, ఉదయకాలం కూడా దేవుడు కీర్తనల గ్రంథంలో నుంచే దేవుని మందిరం అంటే ఏంటిది, మందిరంలో ఉండేటువంటి మేళ్ళేంటివో ఒక 5 ప్రాముఖ్యమైన విషయాలను తెలియజేశాడు. Which is a true church, నిజమైన సంఘం అంటే ఏంటిది, ఆ సంఘానికి ఉండేటువంటి ఆశీర్వాదాలు ఏంటివో ఆ దేవుడు కుండబద్దలు కొట్టినటువంటి సందేశం తప్పకుండా మీరు వినండి, ఇతరులకు మీరు షేర్ చేయమని నేను కోరుతూ ఉన్నాను. ప్రభువు కీర్తనల గ్రంథంలో నుంచే మాట్లాడబోతుంటున్నాడు. ఈ యొక్క కీర్తనల గ్రంథంలో ఉండేటువంటి ప్రాముఖ్యత ఏంటంటే వేల సంవత్సరాల నిడివి కలిగినటువంటి గ్రంథం కీర్తనలు. ఎందుకంటే oldest psalm written by prophet Moses, మోషే రాసినటువంటి స్తుతి కీర్తనలు మనము 90వ కీర్తనగా మనం చూస్తాం. అంటే దావీదు కాలం రాయబడినటువంటి కీర్తనలే కాదు, కానీ మోషే కాలం నుంచి ఉన్నటువంటి కీర్తనలు. కాబట్టి ఈ కీర్తనలు వేల సంవత్సరాల నిడివి కలిగినటువంటి 150 కీర్తనలు మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, ఉదయకాలం నేను చెప్పిన పాయింట్స్ కాకుండా వేరే పాయింట్స్ నేను చెప్తాను. పశ్చాత్తాపానికి సంబంధించిన 7 ప్రత్యేకమైన అధ్యాయాలు కలిగినటువంటి గ్రంథంగా కీర్తనల గ్రంథాన్ని మనం exclusively for a confession of sins, పాప క్షమాపణ నిమిత్తమై చాలా సందర్భాల్లో we quote Psalm 51, 51వ కీర్తన, దేవాని కృప చొప్పున నన్ను కనికరించుము అనేటువంటి కీర్తనను మనం చూస్తాం. కానీ 7 కీర్తనలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో, అవి పశ్చాత్తాపానికి సంబంధించిన కీర్తనలు. కావాలంటే మీరు రాసుకునేటువంటి అలవాటు ఉంటే, రాసుకునేటువంటి అలవాటు తర్వాత ఉండేటువంటి వారికైనా రికార్డింగ్ అవుతుంది కాబట్టి I will quote those psalms.
6వ కీర్తన, 32వ కీర్తన, 38వ కీర్తన, 51వ కీర్తన, 102వ కీర్తన అండ్ 130, 143. మరొకసారి 6వ కీర్తన, 32వ కీర్తన, 38వ కీర్తన, 51వ కీర్తన, 102వ కీర్తన, 130వ కీర్తన, 143. These 7 psalms are called as a confession psalm. పాపాలు ఒప్పుకునేటువంటి కీర్తనలుగా మనం చూస్తాం. హీబ్రూ బైబిల్ మీరు చూస్తే హీబ్రూ బైబిల్లో ఏమని రాయబడి ఉంటుందంటే, ఈ 147వ కీర్తన పైన దావీదు రాసిన కీర్తన ఉండదండి, జెకర్యా రాసినటువంటి కీర్తనగా వాళ్ళు భావిస్తారు. There is a lot of controversial going on this. ఇది దావీదు రాసిన కీర్తన, జెకర్యా రాసిన కీర్తన. అందుకోసమే ఆ కాంట్రవర్సీ ఉండగా కొన్ని కీర్తనల పైన ఎవరు రాశారు అనేటువంటిది ఉండదు. హీబ్రూ బైబిల్ ప్రకారం వాళ్ళు ఏమని నమ్ముతారంటే ఇది జెకర్యా రాసినటువంటి కీర్తన. దేవుని బిడ్డలారా, ఇది జెకర్యా రాసిన కీర్తన, ఎవరు రాసిన కీర్తన మనం ప్రక్కన పెడితే ఒకటి మాత్రం వాస్తవం, దైవాత్మ చేత ప్రేరేపించబడి రాయబడినటువంటి కీర్తన. అండ్ క్రైస్తవ తెలుగు సమాజంలో 147వ కీర్తనకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది అనేటువంటి పాట ఈ యొక్క అధ్యాయంలో నుంచే రాయబడింది. అందుకే ఈ కీర్తన చదువుతుంటే ఒక ఫెమిలియర్ ఫీలింగ్ మనం కలుగుతుంది. వాస్తవానికి ఏంటంటే ఆ కీర్తన ఉంది కాబట్టి ఆ పాట వచ్చింది, అంతేగాని ఆ కీర్తన లేకపోతే ఆ పాట వచ్చేది కాదు. పాటకు విలువ దేన్ని బట్టి వచ్చిందంటే ఈ కీర్తనను బట్టి. చాలా సందర్భాల్లో మనకు వాక్యం కంటే పాటలు గుర్తుంటాయి, ఎక్కువగా పాటలు గుర్తుంటాయి, వాక్యం అంత గుర్తుండదండి. పాటలు మాత్రం చాలా బాగుంటాయి. ఎప్పుడెప్పుడో పాతకాలం పాటలు చెప్పండి, అది వెంటనే జ్ఞాపకం వచ్చింది, ఫలానా సినిమా పాట అని చెప్తాం. అదే 14 సంవత్సరాల కిందట చెప్పిన వాక్య భాగం చెప్పండి అంటే కళ్ళు తేలేస్తాము, ఇంకేం వేస్తాము. ఎందుకు తెలుసా? మనము పాటలకు అంత సెన్స్ మన బ్రెయిన్లో ఒకవేళ ఉందేమో. దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో ఎక్కువగా పాటలను దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. ప్రభుచితమైతే ఈ 1 week I was on prayer. ఒకవైపు నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికి కూడా I was on prayer. దేని విషయం అంటే, ప్రభువా, we must have one video songs. Yes, shortly, shortly, very shortly we are going to have some video songs. We are going to have, ఎందుకంటే మనకు దాదాపు 8,000 మంది యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కాబట్టి we want to be blessing to them. వారికి దీవెనకరంగా ఉండడానికి కొన్ని వీడియో songs చేయడం దేవుని యొక్క చిత్తమని భావిస్తూ ఉన్నాను. ప్రార్థించండి. దేవుని బిడ్డలారా, ఈ 147వ కీర్తనలో ఈరోజు మనం ధ్యానించేది 6వ వచనం. 6వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం.
యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును.
యెహోవా దేవునికి 2 లక్షణాలు ఉన్నాయంట, జాగ్రత్తగా వినండి. ఒకటేమో లేవనెత్తేటువంటి దేవుడంట, రెండవది నేల కూల్చేటువంటి దేవుడు అంట. చాలా వెరైటీగా ఉంటుంది ఈ కీర్తన. ఒకటేమో లేవనెత్తుతాడంట, మరొకటేమో ఆయనే ఆ లేవనెత్తబడినటువంటి ఒక స్థితిలో ఉన్నా లేకపోతే ఏదైనా ఉన్నత స్థితిలో నుంచి అక్కడి నుంచి పడగొడతాడంట. రెండు దేవుడే చేస్తాడంట. జాగ్రత్తగా వినండి. ఈరోజు మొదటి భాగాన్ని మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. యెహోవా దీనులను లేవనెత్తుతాడంట. అసలు దీనత్వం అంటే ఏంటి మొదటిది? అసలు దేవుడు ఏ రకంగా దీనులను లేవనెత్తుతాడు? ఈ యొక్క రెండు తలంపుల మీదట నేను ఉంచి నా సందేశాన్ని ముగిస్తాను. దీనత్వం అంటే ఏంటో మనకు అర్థం కావడానికి ఒక స్టోరీ మీదట నేను ఉంచుతాను. ఏంటంటే, ఒక రాజప్రసాదంలోనికి ఒకరోజు ఒక ఋషి వెళ్ళాడంటండి. ఋషి అంటే ఇక కాషాయ వస్త్రాలు ధరించుకొని, గడ్డం పెరిగి, తర్వాత వెంట్రుకలు పెంచుకొని, ఆ తలకు రుమాలు కట్టుకొని ఉండేటువంటి ఒక ఋషి ఆ రాజప్రసాదంలోనికి వెళ్ళడానికి ఇష్టపడ్డాడట. కాబట్టి he has taken appointment, రాజును నేను కలవాలి. సో ఆ రాజు ఆ రోజు చాలా బిజీగా ఉన్నాడంట. చాలా బిజీగా ఉండి చాలామందిని కలుస్తూ కలుస్తూ లాస్ట్కు చెప్పారంట, ఇక లాస్ట్ అపాయింట్మెంట్లో ఒక ఋషి వచ్చాడు మిమ్మల్ని కలవడానికి అంటే, అవునా రమ్మని చెప్పండి అన్నాడు. సో ఆ ఋషి లోపలికి వచ్చి, సేజ్ అంటారు కదా, ఋషి లోపలికి వచ్చిన తర్వాత ఆ ఋషి ఏం చేశాడంటే, తన తలపైన ఉండేటువంటి ఆ గుడ్డ ఉంటుంది కదా, అలా తీసి ఆ రాజు దగ్గర ఆ గుడ్డను అట్లా కింద ఉంచి రాజు దగ్గర శిరస్సు వంచాడంట. రాజు దగ్గర శిరస్సు వస్తే అంతవరకు సింహాసనం మీద కూర్చున్నటువంటి రాజు ఏం చేశాడంటే, ఆయన కూడా సింహాసనం మీద నుండి దిగి తన కిరీటం ఉంటుంది కదా, చాలా వజ్ర వైడూరాలతో పొదిగినటువంటి కిరీటాన్ని తీసి ఆయన కూడా ఇలా అన్నాడంట. అంటుండగానే ప్రక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ రాజును నివారించి, రాజా you should not do that. ఒక రాజుగా తలపై నుండి కిరీటం తీయడం ఏంటి? నువ్వు రాజు, you are having an authority, నీకు ఒక అధికారం ఉంది, నీకు ఒక విలువ ఉంది, ఒక గుర్తింపు ఉంది, ఈ దేశంలో ఉండేటువంటి భూమిపైన నీకు అధికారం ఉంది, ప్రజలపైన మీకు అధికారం ఉంది, వ్యవస్థలపైన నీకు అధికారం ఉంది. నువ్వేంటి రాజా, నువ్వేంటి రాజా ఆయన దగ్గర తల వంచుతున్నావే? అప్పుడు రాజు అన్నాడంట, ఆయన ఎదుట నేను ఓడిపోకూడదు. అదేంటది, యుద్ధం ఏమైనా జరిగిందా ఓడిపోవడానికి? యుద్ధం జరగలేదు కదా, యుద్ధం జరిగితే ఓడిపోవడం అని నువ్వు అనవచ్చు రాజా. యుద్ధం ఏం జరిగింది? After all he is a normal sage, ఒక ఋషి ఆయన, ఏదో ఎక్కడో కొండ గుట్టల్లో తిరిగేటువంటి వ్యక్తి నీ దగ్గరకు వచ్చి తల వంచితే నువ్వేంటి రాజసింహాసనం మీద దిగి రావడం ఒక గ్రేట్ అనుకుంటే, కిరీటాన్ని తీయడం రెండవ గొప్పతనం అనుకుంటే, మూడవదిగా తల వంచి నమస్కారం చేయడం ఏంటి? అప్పుడు ఈ రాజు అన్నాడంట, ఆయనకు యుద్ధాన్ని ప్రకటించాడు, ఆ యుద్ధంలో నేను ఓడిపోకూడదు. అదేంటి యుద్ధం రాజా, అదేంటి యుద్ధం? అతడు అన్నాడంట, తగ్గింపు అనే యుద్ధాన్ని, దీనత్వం అనే యుద్ధాన్ని అతడు ప్రయోగించాడు నా పైన. ఆ యొక్క యుద్ధంలో నేను ఓడిపోకూడదు. ఒక రాజుగా అన్నిటిలో జయాన్ని సాధించా, అన్నిటిలో జయాన్ని సాధించా, రాజ్యాలను జయించా, రాజులను జయించా, వస్తువులను లేకపోతే వ్యక్తులను నేను జయించా, చంపగలిగిన వారిని చంపా, బ్రతికించగలిగిన వారిని బ్రతికించా, హెచ్చించగలిగిన వారిని హెచ్చించా. బట్ ఈ యుద్ధంలో నేను ఓడిపోకూడదు.
తగ్గింపు అంటే ఏంటి తెలుసా? నీకంటే హై రేంజ్లో ఉండే వాళ్ళ దగ్గర ఆటోమేటిక్గా నీలో తగ్గింపు ఉంటుందండి. ఆటోమేటిక్గా నీలో తగ్గింపు ఉంటుంది. ఏంటి తగ్గింపు అంటే, నీ ఎదుట ఒక కలెక్టర్ ఉన్నాడు అనుకో, కలెక్టర్ దగ్గర ఇట్లా పెట్టుకొని ఎవరు నిలబడతారండి? ఎవరు నిలబడతారా? ఒకవేళ కాలు మీద కాలు వేసుకొని, ఒకవేళ ఎవరు కూర్చోరులేండి, కూర్చుంటే సెట్ అయిపోతారు. ఇప్పుడు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు అనుకో, కలెక్టర్ వస్తుండే కానీ ఆటోమేటిక్ చెప్పాల్సి చెప్పాలి, కలెక్టర్ వచ్చినట్టు కాలుది బుద్ధి ఉందా లేదా అంత ఏం లే. కలెక్టర్ వచ్చినట్టు ఆటోమేటిక్గా కాలు కిందికి పోతే ఇంకా ఏది కిందికి పోవాలన్నా అది పోతుంది, అది పోతుంది. ఎందుకు తెలుసా? గొప్ప వ్యక్తి దగ్గర ఆల్రెడీ తగ్గింపు అనేటువంటిది నీ జీవితంలో బై డిఫాల్ట్ నీ మైండ్ సెట్టే చెప్తుంది అది. కానీ తగ్గింపు అంటే ఏంటి తెలుసా? యేసుప్రభు అంటాడు, శిష్యులారా, పేతురు, నీవేం బ్యూటీ పార్లర్లకు పోయి ఆ కాళ్ళను తోమించుకుని వచ్చావా ఏమన్నా? లేదే. చేపలమ్మడి తిరిగి ఎట్లా అంటే నీళ్ళలో తిరిగి కాళ్ళు పేలిపోయినటువంటి ఒక షాబీ కాళ్ళను యేసు ప్రభు కడుగుతున్నాడు. అది తగ్గింపు. రాజు ఆ యొక్క ఋషి దగ్గర తగ్గించుకున్నాడు చూసారా? అంటే తన ఎదుట నథింగ్, ఒక ఋషి, ఒక రాజు కాదు, ఒక అధికారి కాదు, అసలు అతనికి చదువు వస్తుందో లేదో తెలియదు, కానీ అతని దగ్గర తగ్గించుకున్నాడు. మన ఎదుట దేవుడు ఏం కోరుతున్నాడు తెలుసా? దీనత్వము, తగ్గింపు గుణము కోరుతుంటున్నాడు. నీకంటే కొంచెం ఎవరైనా ఎక్కువ వ్యక్తులు ఉన్నారా, ఆటోమేటిక్గా నీ నడక మారుతుంది, నీ నిలబడ్డం మారుతుంది, నీ మాట్లాడడం మారుతుంది, నీ చూపు మారుతుంది, నీ సంబోధన మారుతుంది, నీ లాంగ్వేజ్ మారుతుంది. అదే నీకంటే కొంచెం తక్కువ వారు వచ్చారనుకో, ఏమంట, ఏమిప్పుడు ఏమైంది, మన మాట తీరే మారిపోతుంది, మన నిలబడ్డమే మారిపోతుంది. దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని హెచ్చిస్తాడంట? ఇప్పుడు చదువుదామా బాగాని. యెహోవా దీనులను లేవనెత్తువాడు. దేవుడు ఎవరిని లేవనెత్తుతాడంట? అధికారం కలిగిన వాడిని ఇంకా కొంచెం పైకి లేవనెత్తాడంట. దీనులను దేవుడు లేవనెత్తుతాడంట. దేవుని బిడ్డలారా, నీకంటే తక్కువ వ్యక్తి దగ్గర నీవు ఏ రకంగా బిహేవ్ చేస్తున్నావు, అక్కడ కనపడుతుంది నీలో ఉండేటువంటి దీనత్వం, నీలో ఉండేటువంటి తగ్గింపు గుణం కనపడుతుంది. ఒకవేళ సహోదరి ఇక్కడ రెండమ్మా అంటే, ఒకవేళ ముసుగేసుకోకుండా ఆమె కూడా పైకి వచ్చినప్పుడు ఏం చేస్తుంది వెంటనే? ఎందుకు మా స్టేజ్ పైకి వస్తున్నారు, అందరూ చూస్తున్నారు, ఏం పనికి వాళ్ళ మనిషి అనుకుంటారు అని అనుకుంటారని మనం ఏం చేస్తాం? ముసుగేస్తాం. ఎందుకు తెలుసా? వేరే వాళ్ళ ఎదుట నిలబడుతున్నప్పుడు we look as if we are humble. కానీ దేవుడు అంటున్నాడు, నీ ఎదుట ఎక్కువ వ్యక్తులు ఎక్కువ స్థానంలో ఉండే వాళ్ళు ఉన్నప్పుడు డిఫాల్ట్గా నీ లోపల నీకే వాళ్ళకంటే తక్కువ కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ నీకంటే తక్కువ ఉండే వాళ్ళ దగ్గర నీ దీనత్వం యొక్క అసలు రూపం కనబడుతుంది. దేవుడంట ఎవరిని హెచ్చిస్తాడు?
చర్చికి వచ్చేవారిని హెచ్చిస్తాడా? వచ్చావా, చర్చికి వచ్చావా, హెచ్చిస్తాడు దేవుడు. 5 రకాలైనటువంటి హెచ్చింపులు దేవుని మందిరంలో ఉన్నాయి. ఈరోజు ఉదయకాల సందేశం వినండి. ఆ హెచ్చింపులో నీకు ఒక శ్రేష్టమైనటువంటి దీవెన కలగాలి అంటే ఆయన దీనులను ఏం చేస్తాడంట? లేవనెత్తువాడు. దేవుని బిడ్డలారా, ఏ రకంగా దేవుడు లేవనెత్తుతాడు? మొదటి భాగాన్ని మీ ఎదుట నేను ఉంచుతాను. చూడండి, 149వ కీర్తన 4వ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
ఆయన దీనులను దేనితో అలంకరిస్తాడంట? రక్షణతో. ఎవరికి రక్షణ భాగ్యం కలుగుతుంది? ఎవరు రక్షించబడతారు? ఎవరు పాపాల నుంచి వారికి విడుదల కలుగుతుంది అంటే, క్షమాపణ ప్రార్థన చేసే వారికి కలుగుతుంది అంటే కలుగుతుంది, కలగపోవచ్చు. కానీ ఒక్కరికి మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది. దీనులను ఆయన రక్షణతో అలంకరించును. పాపాలు ఒప్పుకోవడం రెండు రకాలండి, జాగ్రత్తగా వినండి. పాపాలు ఒప్పుకోవడం రెండు రకంగా. ఇక్కడ ఏదో సందేశం వచ్చింది కాబట్టి ప్రార్థనలో అందరూ ఆమేనంటున్నారు కాబట్టి, దేవా నా పాపాలు క్షమించు అనే ఒక ప్రార్థన అందరూ చేస్తున్నారు కాబట్టి, నా ప్రక్కన వాళ్ళు నా ఎదుట ఉండే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి, ఒకవేళ నేను ప్రార్థన చేయకపోతే వేషధారి కనపడతాను, ప్రభువా నా పాపాన్ని క్షమించు అంటే అది పై పైన చేసే ప్రార్థన. నిజమైన ప్రార్థన, పాప క్షమాపణ ప్రార్థన అంటే ఏంటి తెలుసా? దీనత్వముతో కూడినదిగా ఉంటుందంట. హల్లెలూయా. దీనత్వము కలిగిన వారినే దేవుడు రక్షణతో అలంకరిస్తాడు, రక్షణతో అలంకరిస్తాడు. దేవుని బిడ్డలారా, ఎవరి జీవితంలో రక్షణానందం ఉంటుంది తెలుసా? అంటే ఇక్కడ జాగ్రత్తగా ఒక మాట చెప్తాను. నీ జీవితంలో ఉన్నటువంటి రక్షణ కోల్పోతావా? ఖచ్చితంగా కోల్పోతావు. ఎప్పుడు తెలుసా? నీలో కొంచెం గర్వం ఎక్కడైనా వచ్చిందంటే, నీలో అహంకారం ఎప్పుడైనా వచ్చిందంటే, నీలో ఒక రేంజ్, ఒక లెవెల్, ఒక స్టేటస్ అనేటువంటిది నీకు తెలియకుండా నీ ఆలోచనలు, నీ తలంపులో ఎప్పుడైతే it broods, అది మెల్లిగా పిల్లలు పెట్టడం ప్రారంభిస్తుందో, రక్షణ అనేటువంటి ఆశీర్వాదం కూడా తొలగించబడుతుంది. దేవుని బిడ్డలారా, దేవుడు ఉండేటువంటి లోకంలో హెచ్చించబడినటువంటి దేవుని దూత లూసిఫర్. లూసిఫర్, నువ్వెందుకు పడిపోయావు? నువ్వు పడిపోకూడదు కదా. పరలోకంలో ఉండేటువంటి నువ్వు ఎందుకు పడిపోయావంటే లూసిఫర్లోనికి గర్వం ప్రవేశించింది. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు, నీ కుటుంబాన్ని వాక్యం ద్వారా హెచ్చరించినప్పుడు, నీ కుమారుని, నీ కుమార్తెను, నా కుమారుని, నా కుమార్తెను దేవుడు వాక్యం ద్వారా హెచ్చరించినప్పుడు వెనుకేసుకొని వచ్చామా? జాగ్రత్త, వారికి రక్షణను దూరం చేస్తున్నాం మనం. వారికి రక్షణను మనం దూరం చేస్తుంటున్నాం. పాపము దగ్గర కాంప్రమైజ్ కాకుండా, అవును తప్పు జరిగింది, ఈ తప్పుకు దేవుని దగ్గర క్షమాపణ కోరాలి అనేటువంటి వ్యక్తి జీవితంలో దేవుడు రక్షణ భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. బైబిల్లో ఉదాహరణకు ఒక భాగాన్ని చూపిస్తాను. యెషయా గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనాన్ని చూడండి. యెషయా గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనం.
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకాస్పదము, ఆయన నాకు రక్షణ ఆధారమాయెను.
రెండు సార్లు అంటున్నాడు. మొదటి లైన్లో ఇదిగో నా రక్షణకు కారణభూతుడు. చివరి లైన్లో అంటున్నాడు ఆయనే నాకు రక్షణాధారమయ్యను. రెండు విషయాలు. దేవుడు నా రక్షణకు కారణం. ఒకప్పుడు నాలో రక్షణ లేదు, ఒకప్పుడు నేను లోకంలో ఉన్నాను. రక్షణ అంటే ఏంటి తెలుసా? పాపములో జీవిస్తూ, అలవాట్లో జీవిస్తూ, చర్చికి వస్తూ నీవు మార్పు చెందక, మారు మనసు పొందక, పాప జీవితాన్ని, అలవాట్లను, సాంప్రదాయాలను, పద్ధతులను ప్రేమిస్తూ, వాక్య వ్యతిరేకమైన జీవిత విధానాన్ని జీవిస్తూ, పెద్దలు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని భావిస్తూ తప్పుడడుగులు వేస్తే రక్షణ ఉండదు. ఎప్పుడు రక్షణ ఉంటుందంటే నీ జీవితంలో దీనత్వం ఉంటే. మీరు అనవచ్చు, దీనత్వానికి రక్షణకు సంబంధం ఉందా? అబ్సల్యూట్గా ఉంది. రెండవ వచనం అంటున్నాడు, రక్షణకు ఆధారం నీవే ప్రభువా, రక్షణకు కారణభూతుడు నీవే ప్రభువా. ఎందుకు రక్షణ వచ్చింది అంటే ఇప్పుడు చూడండి మొదటి వచనం 12వ అధ్యాయం మొదటి వచనం
ఆ దినమున మీరిలాగందురు, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను.
చాలు. మొదటి వచనంలో ఏంటి బ్యాక్గ్రౌండ్, ఏంటి ఇతని యొక్క పూర్వపరం ఏంటిదని మనం చూస్తే, ఆ దినమున మీరందరూ ఏమంటామంట, యెహోవా నీవు నా మీద కోపపడితే. ఎవరి మీద కోపపడతాడండి దేవుడు? దేవునికి కోపం ఎక్కడ తెలుసా? ఎక్కడ కోపం వస్తుందో తెలుసా? నీవు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు. ఎందుకు నోవహు కాలంలో జలప్రలయము ద్వారా తన కోపాన్ని చూపించాడంటే పాపం ఉంది, అక్కడ పాపం ఉంది. ఎందుకు సొదొమ గొమొర్రాలను దేవుడు నాశనం చేశాడు? ఇప్పటికి కూడా కొంచెం మొలక కూడా ఎత్తదు. ఎన్ని వేల సంవత్సరాల కిందట దేవుని యొక్క అగ్ని దిగి వచ్చినా ఇప్పటికి కూడా ఆ పాపము శిక్షను ఆ ప్రాంతం అనుభవిస్తూనే ఉంది. ఎందుకు తెలుసా? పాపము చేస్తే దేవుని యొక్క కోపం ఉంటుంది. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నాకు రక్షణాధారంగా ఎందుకున్నావు తెలుసా? నా రక్షణాధారానికి ముందు నువ్వు నా పైన కోపపడ్డావు ప్రభువా. You are so angry with me. నా పాపాన్ని బట్టి నా పైన కోపగించావు ప్రభువా. దేవుని బిడ్డలారా, కానీ మొదటి వచనం చూడండి ఏమంటాడు, 12వ అధ్యాయం మొదటి వచనం,
ఆ దినమున మీరిలాగందురు, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్న చల్లారెను.
నీ కోపము. మొదటి వచనంలో కోపపడింది. కోపం ఎట్లా చల్లారిపోయిందండి అంటే ఏం చేశారు చల్లారడానికి? ఏం చేశారు? దేవుని కోపం చల్లారడానికి ఏం చేశారు? దేవుని కోపం ఒక్కటే ఒక సందర్భంలో చల్లారుతుంది. ఎప్పుడంటే ఆయన రక్తాన్ని చూసినప్పుడు, గొర్రె పిల్ల రక్తం ఒలికించబడినప్పుడు. ఆది కాండంలో దేవుడు పెట్టినటువంటి పద్ధతి ఏంటంటే మనిషి పాపానికి ఒక పశువును ఆశ్రయించాలి. క్రొత్త నిబంధనకు వస్తున్నాయి. ఇక మనుషుల యొక్కయు లేకపోతే పశువుల యొక్కయు మేకల యొక్కయు పక్షుల యొక్క రక్తం అవసరం లే. యుగ యుగములకు అవసరమైన ఒకే ఒక రక్తముగా యేసు ప్రభు యొక్క రక్తం ఒలికించబడింది. కాబట్టి ఇతను అంటున్నాడు, ఈ యొక్క యెషయా గ్రంథం 12వ అధ్యాయంలో ఈ భక్తుడు అంటున్నాడు, దేవా నాకు రక్షణ ఎందుకు వచ్చిందంటే, ఒకప్పుడు నీకు వ్యతిరేకంగా నేను పాపం చేశా, I have committed a sin, నీకు వ్యతిరేకంగా నేను పాపం చేశా, ఆ పాపాన్ని బట్టి నా జీవితంలో రక్షణ లేకుండా పోయింది ప్రభువా. కానీ ఎప్పుడైతే నువ్వు వాక్యం ద్వారా మాట్లాడావో, నా పాపాన్ని గురించి నాకు హెచ్చరించావో, నన్ను గద్దించావో, అప్పుడు దీనుడుగా మారాలి. నేను ఇంతవరకు చేసింది కరెక్టే, నేను తల వెంట్రుకలు ఇచ్చింది కరెక్టే, నేను ఇలా చేసింది కరెక్టే అని అనుకొని గర్విష్టిగా నువ్వు ఉండవచ్చు దేవుని వాక్యాన్ని. అది కాదు, నీ జీవితంలో రక్షణ రావాలంటే పాపము దగ్గర నువ్వు చేసిన తప్పును తప్పుగా ఒప్పుకొని సరి చేసుకోవాలి. దేవుని కోపం చల్లార్చబడాలి. చల్లార్చబడాలంటే దేవా నీకు వ్యతిరేకంగా నేను పాపం చేశా, నీకు వ్యతిరేకంగా నా కుటుంబం పాపం చేసింది, ప్రభా క్షమించు ప్రభా. ఈ నిజమైన పశ్చాత్తాపం, నిజమైన పాపం విషయంలో తగ్గింపు నీలో లేకపోతే don't think that you are having a salvation. నీకు రక్షణ ఉంది అనేటువంటి భ్రమలో ఏమాత్రం ఉండకు. రక్షణ ఎప్పుడో కోల్పోయావు, నువ్వు ఎప్పుడో కోల్పోయావు. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసినప్పుడు రక్షణ నువ్వు కోల్పోయిన వ్యక్తిగా ఉంటావు. మీరు అనొచ్చు, రక్షణ కోల్పోతారండి? కోల్పోతారా? ఎస్, ఖచ్చితంగా కోల్పోతాం. ఎందుకు తెలుసా? దేవుడు నిన్ను రక్షించింది ఇక మిగతా దినాల్లో పాపం చేయమని కాదు, పాపం లేకుండా భయభక్తులతో జీవించమని. రక్షించబడిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత, ప్రభు బలలో చేయి వేసిన తర్వాత నువ్వు బయటికి వెళ్ళి పాపం చేసినట్లయితే నువ్వు దీనుడవా గర్విష్టివా? ఆలోచించు. దేవుని వాక్యానికి లోబడుతున్నావా, ఎదురు తిరుగుతున్నావా? If you are a rebellious person, you are not having a humbleness, you are not having a humility. నీకు తగ్గింపు లేదు, దీనత్వము లేదు. దేవుని బిడ్డలారా, ఆ మధ్య కాలంలో ఒంగోలులో ఒక కాలేజీలో జరిగిన సంఘటన మనకందరికీ తెలుసు. మొట్టమొదటి సంఘటన అది. ఒక అబ్బాయి కాలేజీలో తన కో ఎడ్యుకేషన్ కాలేజీలోనికి వెళ్ళాడు. He didn't went with the books. అతడు బ్యాగ్తో పుస్తకాలతో వెళ్ళలేదండి. అతని పుస్తకాల్లో ఒక కత్తి పెట్టుకొని వెళ్ళాడు. వెళ్ళి ఒక అమ్మాయి తను ప్రేమించలేదని ఆ అమ్మాయిని ఆ కాలేజీలో అందరూ చూస్తూ ఉండగా ఆ అమ్మాయిని అనేక మార్లు పోట్లు పొడిచాడండి. ఆ తర్వాత అందరూ పట్టుకున్నారు, ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళారు. కానీ ఆ అమ్మాయి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఈ అబ్బాయి ఇంటికి పోలీసు వాళ్ళు వెళ్ళారు. పోలీసు వాళ్ళు వెళితే మీ కుమారుడు అంటే మా కుమారుడు ఏం చెప్పాడు, వాళ్ళన్నీ తీసుకున్నారు, ఆ వస్తువు ప్రూఫ్స్ అన్ని తీసుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ప్రెస్ వాళ్ళు వచ్చారండి. ఆ ప్రెస్ వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ పేపర్లో వచ్చిందండి. ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ అంటే, ఆ యొక్క ప్రెస్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తండ్రిని చూచి అడిగారు, ఇదిగో ఈ అబ్బాయిని గురించి పోలీసు వాళ్ళ దగ్గర ఫోటో దొరికింది, ఈ అబ్బాయి మీ అబ్బాయేనా? అతన్ని ఒక్క నిమిషం చూసి ఒకప్పుడు వీడు నా కుమారుడు, ఇప్పుడు కాదు. ఏమండి, ఏం మాట్లాడుతున్నారు మీరు? మేము విలేకరులం, మా దగ్గర మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకప్పుడు నా కుమారుడు, ఇప్పుడు నా కుమారుడు కాదంటారేంటి? ఎలా కాకుండా పోతాడు? ఒకప్పుడు మీ కుమారుడు, ఇప్పుడు మీ కుమారుడు, రేపు మళ్ళీ మీ కుమారుడు, ఆ తర్వాత మళ్ళీ మీ కుమారుడు కాకుండా రోజుకొక వ్యక్తిగా కనబడతాడా? అప్పుడు ఒక విలేకరి చూపించాడు, అదిగో ఆ ఫోటోలో నువ్వే కదా ఉండేది, నీ భార్య కదా ఉండేది, నీ కుమారుడే కదా ఉండేది, ఇక్కడ ఫోటోలో కనపడుతున్నాడు కదా. అప్పుడు అతను, అప్పుడు వాడు నా కుమారుడు, మరి ఇప్పుడు నాకు నచ్చని పని, నేను చెయ్యని పని నా కుమారుడు చేశాడు కాబట్టి వానికి నేను తండ్రిని కాను, వాడు నా కుమారుడు కాదు. సేమ్ టు సేమ్ డైలాగ్ యేసుప్రభు కూడా అడుగుతాడు. ఒకప్పుడు పాపాలు ఒప్పుకున్నావు, రక్షించాను, నా కుమారుడని చెప్పుకున్నాను, ఇతడు నా అబ్రహాము కుమారుడే, నేడు ఇతని ఇంటికి రక్షణ వచ్చిందని నీ గురించి నేను పరలోకంలో చెప్పిన మాట 100కి 100 రూపాయలు వాస్తవమే, వాస్తవమే. కానీ నువ్వు రక్షించబడిన తర్వాత, రక్షించబడిన ముసుగులో, దేవుని దగ్గరికి వచ్చే ముసుగులో నువ్వు చేసిన తప్పులేంటో నీకు తెలియదా? నువ్వు చేసిన జీవితంలో చేసిన తప్పులు, తల్లికి వ్యతిరేకంగా, అన్నకు వ్యతిరేకంగా, అక్కకు వ్యతిరేకంగా, చెల్లెలకు వ్యతిరేకంగా, నీ ఇంట్లో మొదలుకొని బయట ఇరుగు పొరుగు వారి దగ్గర నువ్వు చేసింది కరెక్టేనా? రక్షణ ఉందా లేదా? దేవుడు అంటాడు, దీనులను మాత్రమే ఆయన రక్షణతో అలంకరిస్తాడు. నీ జీవితంలో పాపము దగ్గర వాళ్ళు వాళ్ళు చేస్తారులే, ఏం వాళ్ళ దగ్గర అన్నీ ఈ రకంగా ఉండాలనుకొని నీ సపోర్ట్ నువ్వు పెట్టుకున్నావంటే దేవుని ఎదుట నువ్వు దీనునివి కావు, దీనురాలివి కావు. దేవుడు నిన్ను లేవనెత్తాడు, దేవుడు తొక్కి పడేస్తాడు. దేవుని బిడ్డలారా, ఒకవైపు ఆయన లేవనెత్తే దేవుడే, మరొక వైపు ఆయన తొక్కితే లేవగలిగిన వాళ్ళంగా మనం ఉండలేమేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, రక్షించబడిన వ్యక్తిగా కొనసాగుతున్నావా? మధ్యలో నీ రక్షణకు బ్రేక్ ఇచ్చి పాపంలో జీవిస్తున్నావా? ఈరోజైనా ఈ దినమైనా దేవుడు నీతో మాట్లాడుతుండగా సరిచేసుకో. ఎక్కడ పాపంలో జీవిస్తున్నావో నీకు తెలుసు. ఇంకా పాపము నీవు అధికం చేసి శిక్ష నీ పైకి దిగకముందే, నీ కుటుంబం పైకి రాకముందే, నీ జీవితంలో నువ్వు దేవునికి వ్యతిరేకంగా చేసిన తప్పులను ఒప్పుకో. దేవా, నీకు వ్యతిరేకంగా నేను చేసిన తప్పులను క్షమించు. ఆయన దీనులను ఎలా లేవనెత్తుతాడు తెలుసా? రక్షణతో లేవనెత్తుతాడు. రెండవదిగా బైబిల్లో చూస్తే 138వ కీర్తన 6వ వచనం. 138వ కీర్తన 6వ వచనం.
యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
యెహోవా మహోన్నతుడైనను దీనులను ఏం చేస్తాడంట? లక్ష్య పెట్టును.
దీనులను లక్షతో బ్లెస్ చేస్తాడని కాదు అక్కడ అర్థం. 1,00,000 రూపాయలు దీనత్వం కలిగిన వారికి దేవుడు ఇచ్చేస్తాడు అనేటువంటిది కాదు. బైబిల్లో వ్రాయబడింది యెహోవా మహోన్నతుడంట. మహోన్నతుడంట అంటే ఆయన సింహాసనం అత్యున్నతం, ఆయన లోకం, ఆయన రాజ్యం మహోన్నతమైంది. అయినప్పటికీ ఆ మహోన్నత లోకంలో ఉండేటువంటి దేవుడు దీనులను లక్ష్య పెడతాడు. తెలుగు అర్థం కాదు మనకు కదా. లక్ష్య పెట్టడం అంటే ఏంటి? నాకు కూడా అర్థం కాలే, మీలాగా నేను అట్లే అనుకున్నా. ఏంటి లక్ష్య పెట్టడం? చదివినప్పుడు బాగానే ఉంటుంది. లక్ష్య పెట్టడం అంటే ఏంటిది? What is that? English బైబిల్లో చూస్తే 2 సెంటెన్స్లు దొరికాయండి. అద్భుతమైనటువంటి మాట. ఏమని ఉంటుంది తెలుసా? ఒక ట్రాన్స్లేషన్లో he takes note of the humble, he takes the note of a humble. ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో వాళ్ళ గురించి వెంటనే రాసి పెట్టుకుంటాడంట దేవుడు. జాగ్రత్తగా వినండి. అంటే దాని అర్థం ఎవరి జీవితాల్లో దీనత్వం అనేటువంటిది తగ్గించుకునేటువంటి ఒక లక్షణం, ఎట్టి పరిస్థితుల్లో కూడా హెచ్చించుకొనకుండా, నీ జీవితంలో నీకంటే తక్కువ వాళ్ళ దగ్గర హెచ్చించుకొనకుండా తగ్గించుకునే లక్షణం నీ జీవితంలో ఎప్పుడైతే దేవుడు చూస్తాడో, he takes note of them. వారిని గురించి దేవుడు రాసి పెట్టుకుంటాడంట, రాసి పెట్టుకుంటాడంట. ఈరోజు ఇదిగో ఇక్కడ యాక్చువల్గా సుధీర్ గర్వించాలి, కానీ తగ్గించుకున్నాడు కదా. పలానా దినాన సుధీర్ తగ్గించుకున్నాడని రాసి పెట్టుకుంటాడు. ఎందుకు ప్రభు నువ్వు రాసి పెట్టుకుంటావు? ఎందుకు? ఎవరైనా ఒక అధికారి ఏదన్నా మాట్లాడుతున్నాడు అనుకో, సబార్డినేట్స్ ఏం చేస్తారో తెలుసా? వాళ్ళు చెప్పింది అంతా రాసి పెట్టుకుంటారు, రాసి పెట్టుకుంటారు. ఎందుకు తెలుసా? ఆయన చెప్పాడు కాబట్టి ఇది ఖచ్చితంగా నెరవేర్చాలి. దేవుడు కూడా ఒక నోట్స్ ఉంటుందంట దేవుని దగ్గర. తగ్గింపు ఎవరి జీవితంలో ఉంటుందో వారిని గురించి రాసి పెట్టుకుంటాడంట. ఎందుకు ప్రభు అంటే ఒక రోజు వస్తుంది, ఆ తగ్గింపును బట్టి వారిని నేను దీవించాలి. హల్లెలూయా. తగ్గింపు లోకంలో గుర్తింపు ఉండదండి. తగ్గించుకున్నా అంటే ఏందిరా వీడు ఇంత వేస్ట్ క్యాండిడేట్, ఏ వాళ్ళ దగ్గర అంత అవసరమా అని కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు. ఈ వీళ్ళకైతే చేసుకునిలే, వాళ్ళ ఇష్టంలే, వాళ్ళ కర్మలే, వాళ్ళకి అది ఉందిలే అని అనుకునే వాళ్ళు కొంతమంది అయితే, కానీ పరలోకంలో దేవుడు చూస్తుంటాడు, తగ్గించుకున్నాడా రాసి పెట్టుకుంటాడు, ఆయన లక్ష్య పెడతాడు. He will have a special place for the humble with him. ఆయన దగ్గర, దేవా నీ దగ్గర ఎవరికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది? స్టేజ్ పైన కనపడేటువంటి నాలాంటి వ్యక్తికా? లేదు లేదు. స్టేజ్ పైన, స్టేజ్ కింద, స్టేజ్ లోపల కనపడే వారిని గురించి దేవునికి అస్సలు స్పెషల్ కేర్ ఉండదు. నాలో తగ్గింపు లేకుండా నేను ఇలాంటి వేదికలు 1 కోటి వేదిక లెక్కని దేవుడు నాకు గుర్తింపునివ్వడు, గుర్తింపునివ్వడు. If God looks at my humbleness, దేవుడు నా తగ్గింపును చూస్తే దాని గురించి దేవుడు రాసి పెట్టుకుంటాడంట.
ప్రేమ కలిగిన తండ్రి, నీ వాక్యమనే అద్దంలో మేమెవరమో కనపడింది ప్రభా.
నాయనా. అవును తండ్రి.
మా బ్రతుకులేంటో కనపడ్డాయి ప్రభా. నీ ఎదుట మేము ఎలాంటి వారమో తెలిసిపోయింది ప్రభా. మా జీవితంలో ఉండేటువంటి గర్వాన్ని అస్సలు మీరు ఇష్టపడడం లేదని, దీనత్వాన్ని ఎదురు చూస్తున్నా ఏమాత్రం దీనత్వం లేకుండా మా జీవితాలు ముందుకు సాగుతున్నాయని ఈరోజు మీరు మాట్లాడిన మీ మాటలను బట్టి వందనాలు. ఎవరి ఎదుట మేము గర్వించి ఉన్నా, ఎవరి ఎదుట మమ్మల్ని మేము హెచ్చించుకున్నా, ఒకవేళ మా తలంపుల్లో హెచ్చింపు ఉన్నా, మా మాటల్లో హెచ్చింపు ఉన్నా, దేవా దేవా మమ్మల్ని క్షమించండి. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్.
గర్వపు మరకలు మా జీవితాల్లో ఉన్నాయి ప్రభా. గర్విష్ఠులము అనేటువంటి ముద్ర మీ ద్వారా పడింది ప్రభా. ఆ మరక చెరిగిపోవాలి అంటే నీ రక్తాన్ని ఆశ్రయిస్తుంటున్నాం యేసయ్యా.
అయ్యా
ఎక్కడెక్కడ మా జీవితాల్లో గర్వం వచ్చిందో, ఎక్కడెక్కడ గర్వము గూడు కట్టుకునిందో, ఎక్కడ గర్వము పైన మా జీవితాలు కట్టబడుచున్నాయో తండ్రి, ఆ విషయంలో దేవా నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మీ ఎదుట దీనులుగా కనపడ్డానికి, ప్రజల ఎదుట దీనులుగా కనపడ్డానికి, ప్రభుకిస్తులుగా మేము జీవించడానికి సహాయం చేయమని, ఈ వాక్యం ప్రతి ఒక్కరిలో మంటలు పుట్టించున్నట్లుగా సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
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 అందరం చెప్దాం ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను.